Welcome to TV999 news. Reporter Devender. Aswapuram మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని విరదముప్పు గ్రామాల్లో కొత్తూరు, గొందిగూడెం, వెంకటాపురం, తుమ్మల చెరువు, మల్లెలమడుగు గ్రామాల్లో పర్యటించి అక్కడ జరిగిన నష్టాన్ని పరిశీలించి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. వెంకటాపురం గ్రామంలో వరద ప్రవాహంతో వాగులో కొట్టుకుపోయిన మరణించిన కల్లూరి నీలమయ్య మరియు తాటి ఆదిలక్ష్మి కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. అదేవిధంగా తుమ్మల చెరువు గ్రామంలో ప్రమాదవశాత్తు మరణించిన తాటి ప్రసాద్ కుటుంబాన్ని పరామర్శించారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ముత్తినేని సుజాత, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గాదే కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, కాంగ్రెస్ పార్టీ మండల కార్యదర్శి తూము రాఘవులు, మాజీ ఎంపీటీసీలు కమటం నరేష్, కొమురం చిట్టెమ్మ, నెల్లిపాక సొసైటీ చైర్మన్ తుక్కాని మధుసూదన్ రెడ్డి, పాయం సర్వేశ్వరరావు, కోమటారెడ్డి వెంకటరెడ్డి, ఊసాన్ అనిల్, ఆవుల రవి కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి ఇప్పుడు వరకు ఆ వడ్డీ 6,000 పెండింగ్ ఉంది కాబట్టి అది కడితే కొత్త లోన్ ఇస్తామని చెప్తున్నారు. 2 లక్షలే ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నారు. మీరు మనకి కట్ ఆఫ్ డేట్ డిసెంబరు 2023.
ఆల్రెడీ 1 లక్ష రూపాయలు తీసుకున్నవాడికి సంవత్సరానికి రాక 365 రోజు, 364 రోజు లక్షకి 7,000 ఇంట్రెస్ట్ పడుతుంది. దీంట్లో మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మీకు డబ్బులు వేస్తుంది.
అమ్మ, ఇప్పుడు అందరికీ రుణమాఫీ
సెంట్రల్ వేయట్లేదు కానీ స్టేట్ గవర్నమెంట్ 3% వేస్తుంది. 3,000 వేస్తుంది కానీ 4,000 సెంట్రల్ గవర్నమెంట్ రావట్లేదు. అయితే వీళ్ళు 7,000 కట్టిన తర్వాత కూడా వీళ్ళు అకౌంట్
వీడియో మాత్రం మామూలు రాలేదు.